ఇది ఏ ఏరియా? అదే అశోక్ నగర్ ప్రాంతం కదా. ఈరోజు అశోక్ నగర్ పటాన్చెరు దగ్గర అశోక్ నగర్లో గణపతి దేవాలయం సంబంధించిన ప్రధాన అర్చకులు శర్మ గారి ఇంట్లో మనం ఉన్నాము. ఈ సైంటిఫిక్ aura స్కానర్ ద్వారా మామూలుగా మనము మంత్రాల్లో ఎలా శక్తి ఉంది అనేది మనము గుర్తించలేము. ఎంత శక్తి, ఎంత ఆ యొక్క mantram యొక్క వినికిడి, ఆ యొక్క శబ్దం ఎక్కడి వరకు, ఆ తరంగాల రూపంలో ఎక్కడి వరకు వెళ్తుందో అంతవరకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి అదే మనం సైంటిఫిక్ ఎలా ప్రూవ్ చేయాలంటే, ఇప్పుడు శర్మ గారి ఇంట్లో మనం ఉన్నాం కదా, శర్మ గారికి చాలా మంత్రాలు వస్తాయి. ఆ మంత్రోచ్చారణ చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ ఎంతవరకు వెళ్తాయో అంతవరకు మనకు positive energy ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి ఇందులో ఈ బడ్స్లో ఈ రెండు బడ్స్ ఉన్నాయి. దీంట్లో ఆ శర్మ గారికి ఇస్తున్నాను. వారు దీనికి లాలాజలం అంటిస్తారు. లాలాజలం అంటిస్తారు. శర్మ గారు దాంట్లో లాలాజలం అంటిస్తున్నారు. పెట్టేసేయండి, దాంట్లో పెట్టండి. ఎట్లా పెట్టినా పర్వాలా. లాలాజలం అంటించారు. ఇప్పుడు వీటిని నేరుగా ఈ యొక్క సైంటిఫిక్ aura స్కానర్లో పెట్టేస్తున్నాను. వారికి ఇప్పుడు aura అంటే దివ్యకాంతి వలయం వారికి ఎంత ఉందో మనము ఒకసారి గుర్తిస్తాం. వారికి దివ్యకాంతి వలయం అనేది ఇప్పుడు ఏమి లేదండి, జీరో ఉంది. స్కానర్ ఇక్కడ వారి దగ్గరలోనే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వారు వారికి వచ్చినటువంటి మంత్రాన్ని, ఏదో ఒక మంత్రాన్ని ఉచ్చారణ చేస్తారు. దానివల్ల వారి యొక్క aura పవర్ ఎంత పెరుగుతుంది అనేది మనం గమనిద్దాం. మీరు ఏదైనా ఒకటి గణపతి mantram ఒకటి చెప్పండి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం.
గట్టిగా చెప్పండి, గట్టిగా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సీద సాధనో శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది చూడండి, వారి యొక్క aura ఇక్కడ వరకు పెరిగిపోయింది. ఇది కాసేపు ఈ తరంగాలు ఎంతవరకు అయితే ఇక్కడ ఉన్నాయో అప్పటి వరకు ఈ యొక్క aura స్కానర్ ఇలాగే ఉంటుంది. ఆ తరంగాల యొక్క శబ్దము తగ్గిపోయే కొద్దీ aura వారికి మళ్ళీ తగ్గిపోతుంది. ఇదిగో ఇప్పుడు మళ్ళీ వారి దగ్గరికి వెళ్తున్నాం. మళ్ళీ ఇక్కడే ఓపెన్ అయిపోయింది స్కానర్. మళ్ళీ ఒకసారి చెప్పండి శర్మ గారు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సీద సాధనో శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇగో ఇంతవరకు ఆ తరంగాల యొక్క మంత్ర యొక్క శక్తి ఇంతవరకు ప్రకృతి లోపల కలిసింది, ఇంతవరకు శక్తి వచ్చేసింది.
గట్టిగా మంత్రం చెప్పండి ఇంకొకసారి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాధనో శ్రీమహాగణాధిపతయే నమః.
ఇదిగో మళ్ళీ ఆ శబ్ద తరంగాలు ఇంకా ఎక్కువైపోయాయి కాబట్టి ఆ మంత్రం చదువుతున్నప్పుడు ఎక్కడ కూడా స్కానరు ఓపెన్ అవ్వట్లా.
గణపతి ప్రసాద సిద్ధిరస్తు.
మంత్రంలో ఇంత శక్తి ఉంటుంది కాబట్టి హిందూ బంధువులందరూ కూడా యావత్ ప్రపంచ మానవాళికి అవసరం ఇది. ప్రతి మనిషికి శక్తిని తెచ్చుకోవాలి అంటే ఆ మంత్రాన్ని వినికిడి చేత కానీ, తర్వాత ఆ మంత్రోచ్చారణ చేయడం వలన కానీ, సాధారణంగా ఇళ్లలో మహిళలు భోజనం తయారు చేస్తున్నప్పుడు కూడా ఇంకా ఏదో ఒక గాయత్రి మంత్రాన్నో లేకపోతే ఇంకా ఇతరత్ర మంత్రాలు ఏవైనా వచ్చినప్పటికీ కూడా లలిత సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఏదైనా ఒక మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూ ఆ యొక్క వంట చేసినట్లయితే దాంట్లో కూడా ఒక శక్తి నిర్మాణం అవుతుంది. ఆ ఆహారాన్ని మన కుటుంబ సభ్యులందరూ భుజించడం వలన, ఆ భుజించడం వలన ఏమవుతుంది, ఆ యొక్క వ్యక్తికి ఆరోగ్యంగా ఉంటారు, తర్వాత శక్తి కూడా వస్తుంది అనమాట. ఏ విధంగా అయితే ఈ ఆరా స్కానర్లో సెలవు పెట్టి చూపించామో అలా ప్రతి ఆ పదార్థంలో శక్తి నిబిడీకృతమైతుంది ఉంటుంది కాబట్టి మంత్రోచ్చరణ ద్వారా ఆ నిబిడీకృతమైన శక్తి మన ఆహారాన్ని భుజించడం వలన మనందరికీ కూడా శక్తి వస్తుంది, అధిక శక్తి వస్తుంది అనమాట. కాబట్టి దీంట్లో సైంటిఫిక్గా మనం మంత్రంలో ఒక శక్తి ఉందనేటువంటి విషయాన్ని మనం ఈరోజు గుర్తించాము. హరి ఓం తత్సత్.